నమస్కారం, ప్రజాదర్శిని టీవీకి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్కా సుమన్పై నిరసనగా ఖమ్మం జిల్లా తల్లాడ పట్టణంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో బాల్కా సుమన్ దిష్టిబొమ్మను తల్లాడ రింగ్ రోడ్డు సెంటర్లో దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గోపిశెట్టి వెంకటేశ్వర్లు, ఎర్రి నరసింహారావు, తుమ్మలపల్లి రమేష్, పొన్నం కృష్ణయ్య, రాయల రాము, యువ నాయకులు అడప అనిల్, హరీష్ రెడ్డి, యాకూబ్ పాషా తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ రోజుల నుంచి అతని పద్ధతులు, అతని వ్యవహారం అందరికీ తెలిసిన వాళ్ళమే. ఇట్లాంటి పద్ధతులు, పదజాలం ఇంకొకసారి ఎవరు మాట్లాడినా ఈసారి కఠినంగా ఉంటుంది. మా తరఫున పూర్తి స్థాయిలో హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి పదాలు రాష్ట్ర స్థాయిలోనే కాదు, మండల స్థాయిలో అయినా ఎక్కడ జరిగినా ఈసారి పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. వాళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని మనం చేస్తాం.
కేసీఆర్ ఇంటి దగ్గర కాపలా కుక్కగా ఉండేటటువంటి బాల్క సుమన్ అనే 420 వాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు ఆయన దిష్టిబొమ్మ తల్లాడ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. ఇప్పుడు భవిష్యత్తులో కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే ఎవరికైనా ఇదే ఇంతకంటే ఇంకా ఎక్కువ వాళ్ళకి ఘోరంగా మా యొక్క వ్యవహారం ఏందో చూపించాల్సి వస్తుంది. కావున నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీకు మంచిది, మాకు మంచిది. కాబట్టి ఈ విధంగా ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తూ మేము బాల్కన్ సుమన్ని వెంటనే అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా చట్టాన్ని కోరుతున్నాం.
రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బాల్కా సుమన్ అనేవాడు రౌడీయిజం నశించాలి. భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా వెంటనే నాన్ బెయిలబుల్ కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకు పంపించాలని కోరుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బాల్కా సుమన్ని దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎవడైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే తీవ్రంగా ప్రతిఘటిస్తామని తెలియజేస్తూ సెలవు.
ఇంకొకసారి ఇలాంటి కనుక నువ్వు చేస్తే మటుకి ఈ దేశం నుంచే మేము పంపిస్తాం. ఏ brs నాయకుడైనా, ఏ మాజీ ఎమ్మెల్యే అయినా, ఏ brs నాయకుడైనా కాంగ్రెస్కి ఇంకొకసారి మాట్లాడితే ఇదే విధంగా దిష్టి బొమ్మ స్టేట్ మొత్తం కూడా తగలజేయడం జరుగుతుంది. జాగ్రత్తగా మీరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడినా కోరుచున్నాం. తీవ్ర చర్యలు తీసుకుంటాం.
వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాం. వినకపోతే వాళ్ళ రోడ్డు మీద తిరగకుండా అడ్డుకుంటాం. యూత్.
వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాం. రోడ్డు మీద కూడా కనీసం తిరగకుండా మిమ్మల్ని చేస్తాం. నోరు అదుపులో పెట్టుకొని ప్రజాక్షేత్రం నుంచి ఆల్రెడీ మీరు వెళ్ళిపోయారు. మీకు ప్రజల గురించి అవసరం లేదు. ప్రజా ప్రభుత్వం మాది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చూసుకుంటున్నారు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మీరు చేయొద్దు. ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉండండి. మేమేం చేయాలో మాకు తెలుసు.
జై కాంగ్రెస్!
Audio Jungle.